ఈ సంక్రాంతికి మూడు పెద్ద సినిమాలు రాబోతున్నాయి. ఒకటి Game Changer సినిమా జనవరి 10న గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. అలాగే మరో సినిమా Daaku Maharaaj. సో ఈ సినిమా జనవరి 12న గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. అలాగే సంక్రాంతికి వస్తున్నాం ఈ మూవీ 14th కానీ లేదంటే 15th కానీ గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది అనమాట. అయితే ఇప్పుడు Game Changer మూవీ సంబంధించి ఆల్రెడీ ప్రమోషనల్ ఈవెంట్ స్టార్ట్ చేశారు. ఆ మూవీలోంచి సాంగ్స్ కూడా 3 సాంగ్స్ రిలీజ్ అయ్యాయి. అలాగే ఆల్రెడీ టీజర్ కూడా వచ్చింది. టీజర్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. అయితే ఈ మూవీ సంబంధించిన రాబోయే ప్రమోషనల్ ఈవెంట్స్ గురించి కూడా అఫీషియల్గా అనౌన్స్ చేశారు. లైక్ డిసెంబర్ 21న యూఎస్ఏలో ఒక గ్రాండ్ ఈవెంట్ ప్లాన్ చేయబోతున్నారంట. సో దానికి సంబంధించి కూడా అఫీషియల్గా చెప్పారు. అయితే ఇప్పుడు ఏంట్రా అంటే సో Daaku Maharaaj సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ కానీ, లేదంటే ఆ షూటింగ్ అయిపోయిందా, లేదంటే టీజర్ ఎప్పుడు వస్తుంది, సాంగ్స్ ఎప్పుడు వస్తున్నాయి కూడా ఏ అప్డేట్ కానీ మూవీ టీం నుంచి బయటికి రావట్లేదు. సో ఇప్పుడు ఫ్యాన్స్ కొంచెం ఆగ్రహంగా ఉన్నారని తెలుస్తుంది, బాలకృష్ణ గారి ఫ్యాన్స్. అంటే ఒక పక్క సంక్రాంతికి వస్తున్న సినిమా నుంచి కూడా ఒక సాంగ్ ఆల్రెడీ రిలీజ్ చేశారు. సో ఆ సినిమాకి సంబంధించిన ప్రమోషనల్ ఈవెంట్స్ కూడా స్టార్ట్ చేస్తున్నారంట. అలాగే Game Changer సంబంధించిన ప్రమోషనల్ ఈవెంట్స్, టీజరు, సాంగ్స్ కూడా వచ్చేసాయి. మరి Daaku Maharaaj నుంచి ఎటువంటి ప్రమోషనల్ కంటెంట్ బయటికి రావట్లేదు. అసలు ఏం జరుగుతుంది, సినిమా సంక్రాంతికి వస్తుందా రాదా అని కూడా ఫ్యాన్స్ అయితే చాలా అంటే చాలా డౌట్ఫుల్గా ఉన్నారనమాట. అంటే కొంతమంది ఏమంటున్నారంటే సినిమా షూటింగ్ ఇంకా జరుగుతుంది, so day and night shooting చేస్తున్నారు, త్వరగా ఫినిష్ చేయాలని చెప్పి చేస్తున్నారని చెప్తున్నారు. ఇంకో కొంతమంది ఏంటంటే షూటింగ్ ఎండింగ్కి వచ్చేసింది, అయిపోవచ్చింది, సో బట్ ఏంటంటే విఎఫ్ఎక్స్ వర్క్ జరుగుతుంది, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది, ఇది ఫినిష్ చేసిన తర్వాత ఈ ప్రమోషనల్ కంటెంట్ బయటికి రిలీజ్ చేస్తారని చెప్పి కొంతమంది చెప్తున్నారనమాట. అయితే ఏది నిజమో, అసలు షూటింగ్ అయిపోయిందా లేదా, అసలు బాబీ గారు ఏం చేస్తున్నారు అనేది విషయం గురించి అయితే ఫ్యాన్స్ చాలా అంటే చాలా ఆగ్రహంగా ఉన్నారనమాట. సో వాళ్ళ కోసం ఏదైనా ఒక సాంగ్ కానీ, టీజర్ కానీ, సో కనీసం బాలకృష్ణ గారి నుంచి స్టిల్స్ కానీ ఏదైనా రిలీజ్ చేసినా బాగుంటుందని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. రిలీజ్ డేటే కాబట్టి సో ఇప్పటి నుంచి ప్రమోషన్ స్టార్ట్ చేస్తే సో మూవీ పైన బజ్ కానీ హైప్ కానీ క్రియేట్ అవుతుంది. బట్ మరి మూవీ టీం నుంచి ఎటువంటి ప్రమోషనల్ కంటెంట్ బయటికి రావట్లేదు. మరి వాళ్ళు ఎప్పుడు రిలీజ్ చేస్తారో లేదో కూడా తెలియట్లేదు. సో ఏదైనా ఒక టీజర్ కానీ సాంగ్ కానీ రిలీజ్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. చూద్దాం మరి. అయితే ఈ మూవీ పైన మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.